పైకి రీచ్ అయిపోయిన తర్వాత బుద్ధిస్ట్ మాన్స్టరీస్ అని చెప్పేసి కొద్దీ మనకి పెద్ద పెద్ద స్తూపాలు లాంటివి కనిపిస్తున్నాయి. అసలు తొట్లకొండకు ఎందుకు ఆ నేమ్ వచ్చిందో మనం ఇక్కడ నేను దానికి చూపిస్తాను రీజన్. ఇక్కడ మహాస్తూపం కనిపిస్తుంది. బుద్ధిజంలో స్తూపాలే మెయిన్. నెక్స్ట్ ఇక్కడ విహారాస్ ఉన్నాయి. సర్క్యులర్ చైత్య గృహ అని చెప్పి ఒక గృహం ఉంది. thotlakonda నుంచి కిందకు వచ్చేసిన తర్వాత కొంచెం ముందుకు వస్తే మనకి ఇక్కడ బీచ్ ఉంటుంది. ఇంత పాపులర్ అయిన బుద్ధిజం మన ఇండియాలోనే పుట్టి పెరిగి ఇంత డిక్లైన్ అవ్వడానికి రీజన్స్ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. లోనే వీళ్ళు కిచెన్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. బౌద్ధుడు చాలా సింపుల్ వర్డ్స్ యూజ్ చేసేవాడు. అటు నుంచి రాగానే మనకి ఇక్కడ కింద వ్యూ పాయింట్ ఒకటి ఉంది. మనం ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ లో మనకి ఇక్కడ ఒక చిన్న పార్క్ ఉంటుంది. హలో బెస్టీస్, ఈరోజు మనం vizag లో ఉన్న తొట్లకొండ బుద్ధిస్ట్ సైట్కి వచ్చేసాం. సరే లోపలికి వెళ్ళి ఏమేమి ఉన్నాయో చూద్దాం. తొట్లకొండకి ఆ నేమ్ ఎలా వచ్చిందో, అసలు తొట్లకొండని ఎలా కనిపెట్టారు అనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు తొట్లకొండని ఫస్ట్ నావెల్ బేస్ కోసం నావెల్ వాళ్ళు ఏరియల్ సర్వే చేస్తున్నప్పుడు ఈ సైట్ యొక్క ఎక్స్కవేషన్ అప్పుడే జరిగింది. ఆ సైట్ని అప్పుడే కనుగొన్నారు. సో మనం లోపలికి వెళ్ళిన తర్వాత అసలు బుద్ధిజం అంటే ఏంటి, బుద్ధిజం ఎలా స్ప్రెడ్ అయింది, ఎలా డిక్లైన్ అయ్యింది, పైన బుద్ధిస్ట్ సైట్స్ అసలు ఏమేమి ఉన్నాయి పైన అనేవి మనం ముందుకు వెళ్ళిన తర్వాత మీకు ఒక్కొక్కటిగా అన్నీ చూపిస్తా. వీడియో ఎండ్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. ఎంట్రీ టికెట్ తీసుకొని పైకి వెళ్ళిపోదాం. చాలా ప్రశాంతంగా ఉంది. సైట్ దగ్గరికి ఎంటర్ అయిపోయాం. పార్క్ చేసేసి లోపలికి వెళ్ళిపోదాం. మనం పైకి కొండ మీద రీచ్ అయిన తర్వాత మనకి ఇక్కడ బుద్ధిస్ట్ మాన్స్టరీస్ అని కొన్ని ప్రదేశాలు ఉన్నాయి. మనం లోపలికి వెళ్ళి ఏమేమి ఉన్నాయో చూసేద్దాం. కమ్. ఇక్కడ మనం ముందుకు వెళ్ళే కొద్దీ మనకి పెద్ద పెద్ద స్తూపాలు లాంటివి కనిపిస్తున్నాయి. అవి తొట్లో స్తూపాలు మనం వెళ్ళిన తర్వాత చూద్దాము. పాత్వే మీదే నడవాలంట. మా ప్రకాష్ కిందకి దిగిపోయాడు.
ఇటుపక్క అటుపక్క నడవకండి, నడిస్తే ఒకవేళ గోతులు ఏమైనా ఉంటే అందులో కూడా చచ్చిపోతారు.
అటు
అందుకే
పాత్వే మీద నడవండి. ఇప్పుడు ఆర్కియాలజిస్ట్ లాగా కవర్ చేద్దాం. అసలు ఏమన్నా ఉన్నాయా? ఏం లేవు. సరదాగా చూసాను. అసలు మనకి తొట్లకొండకి thotlakonda నేమ్ ఎందుకు వచ్చిందో మీకు ఇక్కడ చూపిస్తాను. రాతి నీళ్ల తొట్టెలు. రాతి నీళ్ళ తొట్టెలు అంటే రాళ్లతో తయారు చేయబడిన తొట్టెలు అన్నమాట. ఇక్కడ ఇదంతా కొండ ఏరియా కదా, సో కొండల్ని వాళ్ళకి నీళ్లు, కొండ ఏరియాలో నీళ్లు దొరకవు కదా, ఆ స్టోరేజ్ పర్పస్ కోసం అని కొండని ఈ రాళ్ళనన్నీ తవ్వి తొట్టెల్లాగా కట్టారు. ఈ వీటిలోనే మనకి వాటర్ స్టోరేజ్ చేసుకోవడానికి వాళ్ళు రాతి నీళ్ళ తొట్టెలు. సో తొట్టెలు ఉన్నాయి కాబట్టి thotlakonda అని పేరు వచ్చింది.
ఇక్కడ బాత్ టబ్ ఉంది చూడండి. మన పాతకాలంలోనే అసలు బాత్ టబ్ ని కూడా అరేంజ్ చేసుకున్నారు. మనం ఇప్పట్లో మనం బాత్ టబ్ ని చూస్తూ ఉంటాం కదా, చూడండి అప్పటి నుంచే ఉన్నాయి ఇలా బాత్ టబ్. ఇక్కడ ఒక చిన్న స్టెప్ ఉంది, ఇక్కడ కూర్చొని చక్కగా బాతింగ్ అది చేసుకునే వాళ్ళు అనుకుంటా. బాగుంది కదా, నైస్. చూడండి ఇంకా చాలా తొట్లు ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, అటువైపు ఒకటి ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. ప్రతి దాంట్లో ఆ తొట్టుల్లో కనిపించకపోయినా ఇక్కడ క్లియర్ కట్ గా ఉంది. వీళ్ళు అప్పట్లోనే బిల్డ్ చేసుకున్నారు స్టెప్స్ ఇవన్నీ. ఇలా దిగి మేబీ నీళ్లు తోడుకోవడానికి స్టెప్స్, ఇక్కడికి వచ్చి నీళ్లు తోడుకోవడానికి కావచ్చు. చూడండి ఎంత పెద్దగా ఉందో. వీటిని వోటివ్ స్తూపాస్ are ఉద్దేశిక స్తూపాలు అంటారంట. ఈ మూడు స్తూపాలు చూసారు కదా, వీటిని బుద్ధుడు ఒక జీవితంలో జరిగిన సంఘటనలు లేదా తన యొక్క ప్రీవియస్ బర్త్ లో తను విజిట్ చేసిన స్పాట్స్ గా వీటిని చెప్తారట. చూడండి ఇక్కడ మహాస్తూపం కనిపిస్తుంది. బుద్ధిజంలో స్తూపాలే మెయిన్. స్తూపాలు అని అంటే అప్పట్లో ఈ స్తూపాల్లో చనిపోయిన వారిది, అంటే బుద్ధిస్ట్ మాంక్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళది, వాళ్ళ యొక్క బూడిదని ఇలా స్తూపాల్లో పెట్టుకొని వాళ్ళని ఒక చిహ్నంగా భావించేవారు, ఒక సింబల్గా భావించేవారు అప్పట్లో. ఇప్పుడు వచ్చేసేసి దాన్ని ఆరాధిస్తున్నారు. అప్పట్లో ఇవి చిన్న సైజ్ సమాధి అనొచ్చు అనుకుంటా, కానీ ఇప్పుడు అలా కాదు. మనం వీటన్నిటి గురించి మాట్లాడుకునే ముందు మనం ఫస్ట్ బౌద్ధ మతం గురించి మాట్లాడుకోవాలి. బౌద్ధ మతాన్ని స్థాపించిన వాడు గౌతమ బుద్ధుడు. గౌతమ బుద్ధుడు అసలు పేరు సిద్ధార్థ్. సిద్ధార్థ్ యొక్క తండ్రి ఒక రాజు. ఆ రాజుకి సిద్ధార్థ్ పుట్టినప్పుడు పండితులు వచ్చి మీ పుత్రుడు ఒక గొప్పవాడన్నా అవుతాడు, లేదంటే పరిత్యాగిడు అవుతాడు, అంటే మొత్తం అన్ని త్యాగం చేసేసి సన్యాసి అయిపోతాడు అని అర్థం. సో ఇలా రెండు చెప్పారు. అప్పుడు తన తండ్రి భయపడి సిద్ధార్థిని అసలు బయటికి ఎక్కడికి పంపించకుండా, కష్టాలు అనేవి తెలియకుండా పెంచాడు. బుద్ధ ఒక రోజు పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం ఇంటి నుంచి బయటికి వచ్చిన తర్వాత తనకి 4 దృశ్యాలు కనిపిస్తాయి. అవి చూసిన తర్వాత తనకి ఏదో ఉంది అని తెలుసుకోవాలన్న ఆతృత మొదలైద్ది. అలాగా ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తాడు. అక్కడి నుంచే తను బౌద్ధ గయా కూడా వెళ్తాడు. ఆ బోధి చెట్టు కింద కూర్చొని 49 డేస్ తపస్సు చేసి ఎన్లైట్మెంట్ కూడా అవుతాడు. సో బౌద్ధ మతం ఇలా మన ఇండియాలో పుడుతుంది. బౌద్ధ మతం యొక్క సింబలే ధర్మచక్రం. ఇక్కడ మనకు ఒక సర్క్యులర్ చైత్య గృహ అని చెప్పి ఒక గృహం ఉంది. లోపలికి రండి. ఇక్కడ ఇదేంటంటే మాంక్స్ అంటే బుద్ధిజంలో సన్యాసులని, బుద్ధిస్ట్ మాంక్స్ అంటే బుద్ధిజం తీసుకున్న సన్యాసులు. ఇక్కడ సీనియర్ సన్యాసులు ఏం చేసేవాళ్ళు అంటే ఈ రౌండ్ గా ఉంది కదా ఈ లోపల, ఇక్కడ దీని మీద కూర్చొని తపస్సు చేసేవాళ్ళు. వాళ్ళు మెడిటేషన్ చేస్తున్నప్పుడు, సీనియర్ మాంక్స్ ఇక్కడ మెడిటేషన్ చేస్తున్నప్పుడు ఇక్కడ బయట ఉన్న ఈ చిన్న చిన్న రెండు ప్లేసెస్ లో ఇరువైపులా ఇద్దరు చిన్న జూనియర్ మాంక్స్ ఉంటారనమాట. వాళ్ళకి పాములు అవి రాకుండా, అప్పట్లో అడవులు కాబట్టి ఇదంతా పాములు అవి రాకుండా మాంక్స్ కి డిస్టర్బ్ చేయకుండా ఉండడానికి వీళ్ళు ఇద్దరు ఇక్కడ ఉండేవాళ్ళు. అక్కడ సీనియర్ మాంక్ ఈ ప్లేస్ లో ఇలా తపస్సు చేస్తూ ఉండేవాళ్ళు. దానికి ఈ ప్లేస్ ఇది. నెక్స్ట్ మనకి ఇక్కడ బుద్ధ పాద వేదికములు అని ఉంది. ఈ స్క్వేర్ షేప్ లో ఉన్న ప్లేసెస్ ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి, ఈ రెండు ప్లేసెస్ లో బుద్ధుని యొక్క పాదాలు ఉండేవంట. అవి ఇప్పుడు ఇక్కడ లేవు. అవి vizag ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మ్యూజియంలో తీసుకెళ్ళిపోయారు. సో ఇది ప్లేస్ లో ఉండేవంట. నెక్స్ట్ ఇందాక చూపించినట్టే ఈ చిన్న చిన్న ప్లేసెస్ ఇదంతా ఈ మాంక్స్ అందరూ వాళ్ళు తపస్సు చేసే ప్లేసెస్ లాగా ఈ చిన్న చిన్న కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ. ఇలా ముందుకు వచ్చినప్పుడు మనకి ఇలా చిన్న చిన్న పిల్లర్స్ లాగా విరిగిపోయిన పిల్లర్స్ లాగా కనిపిస్తున్నాయి. ఇవన్నీ టోటల్ గా 64 పిల్లర్స్. ఈ పిల్లర్స్ కి ముందు ఏముండేదంటే ఇది మీటింగ్ హాల్. ఆ మాంక్స్ అందరికి, సన్యాసులందరికీ ఇది ఒక మీటింగ్ హాల్ లాగా అరేంజ్ చేసుకున్నారు. ఈ ఒక్కొక్క పిల్లర్ వచ్చేసి ఒక 12 ఫీట్ హైట్ ఉండేది. ఇవన్నీ మన 2000 ఇయర్స్ బ్యాక్ కాబట్టి మన ఎన్నో వర్షాలు, పెనుగాలులు ఇవన్నీ, తర్వాత మత ఘర్షణల వల్ల చాలా రీజన్స్ వల్ల ఇవన్నీ ఇప్పుడు ఏమంటారు శిథిలాలుగా మిగిలిపోయినాయి. సో ఈ 12 ఫీట్ హైట్ ఉండి పైన ఒక కప్పు కూడా ఉండి ఇది ఒక మీటింగ్ హాల్ లాగా ఉండేది. చూడండి ఇక్కడ చిన్న స్టేజ్ లాగా కూడా ఉంది. మేబీ సీనియర్స్ అందరు ఇక్కడ కూర్చొని వాళ్ళకి అందరు ఆర్డర్ కూడా చేస్తుండొచ్చు. సో నైస్. ఇవే మనకి లాస్ట్ మిగిలింది. మనం బౌద్ధ మతం యొక్క స్ప్రెడ్ అండ్ పాపులారిటీ గురించి మాట్లాడుకుంటే 6th సెంచరీలో వెళ్ళిపోవాలి. 6th సెంచరీలో ఆచారాలు, మూఢనమ్మకాలు వీటితో విసిగిపోయి ఉన్న ప్రజలు బౌద్ధ మతం, బుద్ధుడు తెచ్చిన మోరల్ వాల్యూస్ ఇవన్నీ చాలా సింపుల్గా ఉండేవి. సో అదొక రీజన్ అవుతుంది. సెకండ్ ఇంకోటి ఏంటంటే అప్పట్లో క్యాస్ట్ డివిజన్స్ చాలా ఎక్కువ ఉండేవి. ఇన్ని డివిజన్స్ జనాలు భరించలేక ఈ ఒక్క మతం తీసుకుంటే మనకు ఎలాంటి అణిచివేతకు కూడా గురవ్వము అనే ఒక రీజన్. బౌద్ధుడు చాలా సింపుల్ వర్డ్స్ యూజ్ చేసేవాడు అండ్ బౌద్ధుడు చాలా సింపుల్ సిటీతో ఉండేవాడు. సో అదన్నీ చూసి జనాలు అట్రాక్ట్ అయ్యేవారు, ఫేత్ని పెంచుకొని ఉండేవాళ్ళు. లోనే వీళ్ళు కిచెన్ కూడా ఏర్పాటు చేసుకున్నారు.
అప్పట్లో.
ఇది చూసారా, రెక్టాంగిల్ షేప్ లో ఉంది. ఇది పెద్ద డైనింగ్ హాల్.
వాళ్ళందరూ సన్యాసులందరూ ఇక్కడ కూర్చొని చేయడానికి మధ్యలో ప్లేట్స్ అవి అరేంజ్ చేసుకొని కింద కూర్చొని తింటారనుకుంటా. చాలా పెద్ద డైనింగ్ హాల్ ఉంది మనకి. ఇక్కడ ఇంకా చిన్న చిన్న కట్టడాలు కూడా ఉన్నాయి. ఇటు ఈ రైట్ సైడ్ వచ్చేసి ఇది కిచెన్ అంట. ఇక్కడ కిచెన్ ఉంది. ఇక్కడ చిన్న చిన్న వచ్చేసి ఇవి స్టోర్ రూమ్స్. ఈ రెండు స్టోర్ రూమ్స్ ఇవి. అప్పట్లోనే వాళ్ళు అన్ని ఒక్కొక్కటి అరేంజ్ చేసుకున్నారు. చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ విహారాస్ ఉన్నాయి. విహారాస్ అంటే బుద్ధిస్ట్ మాంక్స్ రెస్ట్ తీసుకునే ప్లేసెస్ ని విహారాస్ అంటారు. సో మనం ఇక్కడ చూడొచ్చు, పైకి చిన్న చిన్న గదుల్లాగా అరేంజ్ చేసుకున్నారు. చూడండి, స్క్వేర్ షేప్ లో అండ్ ఇలా నీట్ గా పడుకోవడానికి, వీళ్ళు రెస్ట్ తీసుకోవడానికి ప్లేసెస్ బాగుంది. అప్పట్లోనే ఇలా కట్టడం చాలా బాగుంది. బయటకు వచ్చిన తర్వాత మనకు ఆపోజిట్ లో ఇలా ఒక హౌస్ ఉంది. ఇక్కడ ఫోటో షూట్స్ అవి తీసుకోవడానికి చాలా బాగుంది. ఈసారి మీరు ఎప్పుడన్నా వస్తే ఫోటో షూట్స్కి ఇక్కడ ప్లాన్ చేసుకోండి. చాలా బాగుంది ప్లేస్.
కొంచెం ముందుకు వెళ్తే మంచి పార్క్ ఉంటుంది, వెళ్ళి చూసేద్దాం.
అనిపిస్తుంది. సైట్ నుంచి కిందికి వచ్చేస్తే మనకి ఇక్కడ చిన్న వ్యూ పాయింట్ ఉంటుంది. చిన్న పార్క్ లాగా అరేంజ్ చేశారు.
పైన కొండ మీద అన్నీ చూసుకున్నాం కదా, కింద ఇప్పుడు చిన్న బుద్ధుడి పార్క్ ఉంటుంది, అది కూడా ఒకసారి చూసేసుకొని అలా బీచ్కి వెళ్ళిపోదాం.
మనం ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ లో మనకి ఇక్కడ ఒక చిన్న పార్క్ ఉంటుంది. బుద్ధుడు కూర్చున్నట్టు మనకి ఇక్కడ రెస్ట్ తీసుకోవడానికి చాలా బాగుంది. కానీ వెళ్ళేటప్పుడు కాదు, వచ్చేటప్పుడు రండి. ఇక్కడ చూడండి, ఇక్కడ బుద్ధుడు కూర్చొని అండ్ ఇక్కడ పాతకాలం నాటివి రాతి పలకలు ఉన్నాయి. ఏవో చెప్తున్నాయి, గుర్రం మీద ఒక అతను వెళ్తున్నట్టు, ఇంకా ఇక్కడ బుద్ధుడు బౌద్ధ చెట్టు కింద ధ్యానం చేస్తున్నట్టు. ఇక్కడ కూడా అలాంటిదే ఒకటి. ఇలా చాలా ఉన్నాయి. బాగుంది. ఇంత పాపులర్ అయిన బుద్ధిజం మన ఇండియాలోనే పుట్టి పెరిగి ఇంత డిక్లైన్ అవ్వడానికి రీజన్స్ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. రీజన్స్ ఏం లేదు, ఇదొక సన్యాసి ఉద్యమం. ఈ సన్యాసి ఉద్యమం మనకి ఇంత కంటిన్యూషన్ అవ్వాలి అని అంటే కష్టం. సో అదొక రీజన్. అండ్ వాళ్ళలోనే ఆ సంఘాలలో కరప్షన్స్, వాళ్ళల్లో కూడా కరప్షన్ ఏర్పడడం ఒక రీజన్. అండ్ బయట దేశాల నుంచి ఫారెన్ ఇన్వేడర్స్, మన ముస్లిం దేశాల నుంచి అరబ్స్, తురుక్స్ రావడం, వాళ్ళ దండయాత్ర జరగడం అదొక రీజన్. thotlakonda నుంచి కిందకి వచ్చేసిన తర్వాత కొంచెం ముందుకు వస్తే మనకి ఇక్కడ బీచ్ ఉంటుంది. ఈ బీచ్ ఫేమస్ ఏంటంటే న్యాచురల్ స్టోన్స్తో ఒక ఆర్చ్ లాగా ఫామ్ అయి ఉంది. ఇక్కడ మనం వెళ్ళి ఇది చూపిస్తాను, నేను కిందకి వెళ్ళి చూపిస్తాను మీకు. ఇక్కడ చాలా ఫోటోషూట్స్ అవుతాయి, బ్రైడ్ వెడ్డింగ్ ఫోటోషూట్స్ ఎక్కువ అవుతాయి ఇక్కడ. చూడండి, అక్కడ ఫోటోషూట్స్ అవుతాయి.
బీచ్కి స్పెషల్ అట్రాక్షన్ ఇదే. చూడండి, న్యాచురల్గా ఫామ్ అయిన స్టోన్తో ఆర్చ్ లాగా ఫామ్ అయింది. చూడండి, వెడ్డింగ్ షూట్స్కి చాలా మంది ఇక్కడ వస్తారు.
వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇవి రీజన్స్ బుద్ధిజం డిక్లైన్ అవ్వడానికి. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మరింత ఇన్ఫర్మేటివ్గా మేము ముందుకు వస్తాను. అప్పటిదాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.